శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు మీనరాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మీనరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ ఈ మాసం గ్రహగతులను పరిశీలించినట్లయితే జన్మరాశిలో రాహువు, ద్వితీయంలో గురుడు, సప్తమ స్థానంలో కేతువు, దశమంలో కుజ శుక్రులు, లాభాల్లో రవి బుధులు, వ్యయ స్థానంలో శని సంచారం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ మాసంలో రవి కుజ బుధ శుక్రులు మాత్రం వారి వారి స్థానాలని మార్పు చెందించడం, అంటే వారి వారి స్థానాల నుంచి ముందుకు జరగడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ మార్పు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. అయితే ఈ గ్రహ సంచారం ఏదైతే ఉందో ఏ రంగాల్లో బాగుంటోంది, ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల్లో ఇబ్బంది పెడుతుంది, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉంది కనుక ఏ రకమైన పరిహారాలు పాటించాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీనరాశి వారికి జన్మరాశిధిపతి అయినటువంటి గురుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల, అలాగే కుజ శుక్రులు రవి బుధులు లాభస్థానంలో సంచరించడం వల్ల ఆదాయం విషయంలో లోటు లేదు. అంటే ఏ ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, రాజకీయాల్లో ఉన్నా, అలాగే సినిమా రంగంలో ఉన్నా, స్వతంత్ర వృత్తులు చేసినా, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఆదాయానికి లోటు లేదు. కనుక వచ్చేటువంటి డబ్బు చాలా చక్కగా ఇబ్బడి ముబ్బడిగా వస్తూనే ఉంటుంది. ఈ విషయంలో ప్రాబ్లం లేదు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కూడా మీ మాట చలామణి అవుతుంది. కుటుంబంలో మీ యొక్క దీర్ఘ దృష్టి ఏదైతే ఉంటుందో, మీ యొక్క ఆలోచన ఏదైతే ఉంటుందో అది మంచిదే, అది నిజమైనటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులందరూ గుర్తించడం కూడా జరుగుతుంది. అలాగే కుటుంబంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా మీకు ఏర్పడబోతున్నాయి. ఇది బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏలినాటి శని రీత్యా కానీ, కేతుగ్రహ సంచార రీత్యా కానీ, జన్మరాశిలో రాహు వీటి రీత్యా కానీ ఇక్కడ జరగబోయేటువంటి పరిస్థితులు ఏంటంటే, ఎంత ఆదాయం వచ్చినా కూడా చాలా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోవటం, ఆ వచ్చినటువంటి డబ్బు ఎటుపోయిందో అర్థం కాకుండా పోవటం. అంటే ఏదో అంటారు చూడండి, ఈ కరిమింగిన వెలగపండు అని అంటారు కదా, అంటే ఏనుగు వెలగపండు మింగితే లోపల ఉన్న గుజ్జంతా ఆవిరైపోతుందట. అలాగే ఈ వచ్చినటువంటి ఆదాయం అంతా ఎటుపోతుందో అర్థం కాదు. అటువంటి ఇబ్బందులు వస్తాయి. ఆ ఖర్చుల్లో కూడా అనవసరమైన ఖర్చులు, దుర్వ్యయాలు, హాస్పిటల్స్ ఖర్చు పెట్టడం, ఇట్లాంటి అనేక అనేక ఖర్చు పెట్టడం వల్ల ఎంత ఆదాయం వచ్చినా కూడా అప్పులు చేయవలసిన పరిస్థితి ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి వచ్చి తీరుతుంది. ఇందులో డౌట్ లేదు. కనుక ఈ విషయంలో మాత్రం మీనరాశి వాళ్ళు ఖర్చు పెట్టే ముందే ఒకటికి 2 సార్లు ఆచితూచి ఆలోచించిన తర్వాతనే ఖర్చు పెట్టండి, ఆవేశం పనికిరాదు. ఈ విషయంలో ఇది ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఇంత జరిగినా కూడా మనకి అప్పులు అవుతాయి అనేటువంటి పరిస్థితి ఉండేటట్లయితే ఇప్పుడు కొన్ని ఖర్చులు ఉంటాయి, అవి తప్పవు. అవి ఏంటంటే సపోజ్ హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, తప్పవు కనుక అప్పు చేయాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక వీటి నుంచి తప్పించుకోవడానికి, వీటిని రాకుండా చూసుకోవటానికి మీరు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అలాగే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. సర్పదేవత ఆరాధన చేయండి. అలాగే మంగళవారం నాడు కానీ, ఆదివారం నాడు కానీ, గురువారం నాడు కానీ పుట్టలో పాలు పోయండి. ఇటువంటి నియమాలను పాటించేటట్లయితే వీటి నుంచి కొంతవరకు బయటపడగలుగుతారు. అలాగే ఈ మాసం మీకు ఏలినాటి శని మంచి పీక్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. దీని రీత్యా మీకు తల్లిదండ్రుల రీత్యా కావచ్చు, లేదా సంతాన రీత్యా కావచ్చు, లేదా మీ యొక్క ఆరోగ్యమే కావచ్చు, కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా మీనరాశి వాళ్ళకైతే ఈ శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే తీవ్రమైనటువంటి జ్వరబాధ, జాయింట్ పెయిన్స్, పాదాలకు సంబంధించిన నొప్పులు, ఈ గర్భ సంబంధమైన సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు వెంటనే తగిన వైద్య సదుపాయాన్ని తీసుకోండి. నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. చేసేటట్లయితే కొంత ముదిరే పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీనరాశి వాళ్ళకి ఈ మాసం బంధు మరణాల రీత్యా కొంత సూతకం వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే బంధువుల్లో ఎవరైనా చనిపోయినప్పుడు మైలపడతారు కదా, అట్లాంటివి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. బంధువులు, స్నేహితుల యొక్క వీళ్ళ యొక్క పరిస్థితి చూసి కొంత వైరాగ్య ధోరణి డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇటువంటివన్నీ కూడా ఏర్పడుతున్నాయి. కనుక మీనరాశి వాళ్ళు శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. దానికి చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు కానీ లేదా కనీసం శనివారం నాడు కానీ శనీశ్వరుడికి 19 ప్రదక్షిణాలు చేయండి. చిమ్మిలి నైవేద్యం పెట్టండి. అంటే చిమ్మిలి అంటే ఇక్కడ నల్ల నువ్వులు బెల్లం కలిపి దంచేటట్లయితే వాటిని ముద్దల్లా చేస్తారు. వాటిని చిమ్మిలి ముద్దలు అంటారు. వాటిని శనీశ్వరుడికి నైవేద్యం పెట్టండి. అంటే తైలాభిషేకం చేసిన తర్వాత 19 ప్రదక్షిణాలు చేసిన తర్వాత అక్కడ చిమ్మిలి స్వామికి నైవేద్యం పెట్టి అది తెచ్చుకోకూడదు, అది అక్కడే వదిలేసి రావాలి. నైవేద్యం వరకే పెట్టాలి, అంతవరకే లెక్క. అలా చేసుకోండి. ఇలా చేసుకునేటట్టయితే చాలా ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. నేను చెప్పిన ఇబ్బందులు దాదాపుగా మీ దాకా రాకుండా ఉంటాయి. అలాగే ఏమాత్రం అవకాశం ఉన్నా పొరపాటును కూడా మిస్ అవ్వకుండా ఈ మాసం తిరునల్లారులో ఉన్నటువంటి శనీశ్వర ఆలయాన్ని సందర్శించండి. తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇక జన్మరాశిలో రాహు, సప్తమ రాశిలో ఉన్నటువంటి కేతువుకి సంబంధించి ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం కూడా ముఖ్యంగా చెప్పదగిన సూచన. మీనరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే కొంతవరకు బాగుంది, వాళ్ళకి మంచి ర్యాంకులే వస్తే వాళ్ళ విషయంలో ఇబ్బంది లేదు. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి మాత్రం చాలా కొంత ఇబ్బందికరమైన వాతావరణం, ఉద్యోగాలు చేయలేని పరిస్థితులు రావడం కూడా గమనించవచ్చు. మీరు ఊహించింది ఒకటైతే అక్కడ జరిగేది ఒకటి అటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక అలాగే మీనరాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసలు ఏమాత్రం బాగాలేదు. వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
పార్టీలో మిమ్మల్ని చిట్ట చివరి దాకా వాడుకుని పక్కన పెట్టేసేటువంటి పరిస్థితి. మీ జూనియర్స్ని ఇంకా మాట్లాడితే సబ్ జూనియర్స్ని కూడా ఆందోళన ఎక్కించేటువంటి పరిస్థితి ఉంటుంది. అది మీకు కొంత మానసిక ఆందోళనకి, క్షోభకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, కవులకి, కళాకారులకి వీళ్ళకి కూడా అంత అనుకూలంగా లేదు. మంచి ప్రాజెక్ట్స్ చేజారిపోయే పరిస్థితి ఉంటుంది. మీకు ఇచ్చి కూడా అవి డ్రాప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా నేను చెప్పేటువంటి శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు తప్పనిసరిగా జరిపించుకోవాలి. ఇకపోతే ఈ మాసంలో ఈ మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొంతవరకు మీనరాశి స్త్రీలకి చాలా బాగుంది. వీళ్ళకి వచ్చేటప్పటికి ఏంటంటే కుటుంబ పరంగా కానీ అలాగే ఆర్థిక పరంగా కానీ స్థిరచరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు అయితే బలంగా ఉన్నాయి. అలాగే విలువైనటువంటి ఆభరణాలని, వస్తువుల్ని కూడా కొనుగోలు చేసే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్కి మాత్రం శ్రమ అధికం, ఫలితం అల్పంగా ఉంటుంది. ఇది కొంత ఇబ్బంది. వీళ్ళు ఏం చేయాలంటే శనీశ్వరుడికి, రాహుకేతువులకి సంబంధించిన ఇందాక నేను చెప్పిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఇన్ని రకాల పరిహారాలు చేసుకోగలిగితే మంచిదే. ఒకవేళ వీటిల్లో ఇన్ని చేసుకోలేకపోతే ఒక మార్గం ఉంది. ఏంటంటే రాశ్యాధిపతి మీనరాశికి సహజ సిద్ధంగానే దైవబలం అనుకూలంగా ఉంటుంది, చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కనుక ఒక్క గురువు అనుగ్రహాన్ని సంపాదించుకోగలిగితే అది ఈ గతంలో ఉన్నటువంటి ఈ బాధలన్నింటినీ కూడా చాలా సునాయాసంగా దాటగలుగుతారు. అలాగే గురువు యొక్క అనుగ్రహం కోసం మీరు బంగారు ఆభరణాలను ధరించండి, లేదా పసుపు రంగు దుస్తుల్ని ధరించండి. అలాగే ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తిని పూజించాలంటే శివారాధన చేయాలి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పసుపు రంగు, తెలుపు రంగు. ఈ కార్లకు కానీ మీరు ధరించే దుస్తుల్లో కానీ ఇవి ఉండేటట్టుగా చూసుకోండి. అవి మంచి అదృష్టాన్ని, మంచి ఇంప్రెషన్ని కలిగిస్తాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 3, అంటే మీ వెహికల్స్ నెంబర్స్ కానీ సెల్ ఫోన్ నెంబర్స్ కానీ టోటల్ 3 వచ్చేట్టు చూసుకోండి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిక్కు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం. ఈ 3 దిక్కులకు సంబంధించినటువంటి స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం గురువారం, ఆదివారం మంచి అదృష్టాన్ని ఇస్తాయి మీకు. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. అలాగే మీకు దురదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పొగ రంగు, అంటే స్మోక్ కలర్, గ్రే కలర్. వీలైనంత వరకు కార్లు వీటికి వాడకుండా ఉండండి. ఒకవేళ మీకు ఆల్రెడీ ఉండి ఉంటే మీరు చేయవలసింది ఏంటంటే కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో చక్కగా ఆ వాహనానికి పూజ చేయించండి. పూజ చేయించేటట్లయితే కొద్దిగా ఆ పాటికి కాస్త ఇబ్బంది కూడా తొలగిపోతుంది. అలాగే ఏవైనా సరే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవాలంటే వీలైనంత వరకు శుక్రవారం తీసుకోకుండా ఉంటే మంచిది. స్త్రీ మూలక వివాదాలు రాకుండా చూసుకుంటే మరీ మంచిది. కనుక శుక్రవారం నాడు మాత్రం ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలు, వివాహ సంబంధమైన విషయాలు, అలాగే శుభకార్యాలకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుని ఉండటం అనేటువంటిది మంచిది. పెద్దవాళ్ళు కలిసేటప్పుడు కూడా శుక్రవారం కలవకుండా ఉంటే మంచిది. కలిసేటట్లయితే కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అది మీకు డైరెక్ట్గా ముఖం మీద చెప్పకపోయినా వాళ్ళు మీరు అనుకున్న దానికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు నేను చెప్పినట్లుగా మీరు గురువారం నాడు మీ తారాబలాన్ని చూసుకుని కాస్త మంచి రోజున కనుక నేను చెప్పిన పనులు చేసినట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని మీనరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.